గోరుతో పోయింది గొడ్డలి దాకా తెచ్చుకోవద్దని చెప్పి సామెత అంటారు కదా! ఈ వీడియోలో సామెత ఎందుకు యూజ్ చేశానో లాస్ట్‌లో మీకే అర్థమవుతుంది. వీడియో ఫుల్‌గా చూసి నాకైతే కామెంట్ చేయండి మీకైతే ఎలా అనిపించిందో. చికెన్ తెచ్చిన ప్రతిసారల్లా మా ఇంట్లో అయితే యుద్ధమే జరుగుతుందండి. ఎందుకంటే మా వారికైతే చికెన్ కర్రీ అంటే ఇష్టం. నాకైతే ఫ్రై అంటే ఇష్టం. సో, ఇద్దరు గొడవలాడుకుంటుంటే మధ్యలో పిల్లలొచ్చేసి మాకైతే చికెన్ ఫ్రై చేసి పెట్టవా అమ్మా అని అనేసరికి మాకైతే ఫుల్‌గా నవ్వొచ్చేసింది. చాలా నవ్వుకుంటున్నామనమాట. సో, మనకి ఇద్దరికీ నచ్చే విధంగా కాకుండా ఈరోజు పిల్లలకి నచ్చే విధంగా చెయ్యి అని చెప్పి మా వారనంటే నేనైతే చికెన్ ఫ్రై చేసి దానికి మంచూరియాలా చేస్తున్నాననమాట. సో, తీరా మూసి చూసేసరికి టేస్ట్ చేయండి అని చెప్తే మా వారైతే టేస్ట్ చేసి అస్సలు బాలేదు. నాకైతే అస్సలు నచ్చలేదు అని అన్నారు. సో, అందుకే గోరుతో పోయింది గొడ్డలి దాకా తెచ్చుకోవద్దని చెప్పి సామెత యూజ్ చేశానండి. ఎందుకంటే హస్బెండ్‌కి నచ్చే విధంగా మనం ఏమైనా కర్రీస్ అన్ని ఏమైనా రెసిపీస్ ప్రిపేర్ చేస్తే చాలా బావుందని అంటారు. అదే మనకి నచ్చే విధంగా చేస్తే అస్సలు బాలేదని చెప్తారు కదా! అందుకే అన్నానండి. సో, ఈ రోజైతే నేను చికెన్ మంచూరియా చేస్తున్నానండి. చాలా బావుంటుంది. మనకు రోడ్ సైడ్ దొరుకుతుంది కదండీ ఫాస్ట్ ఫుడ్, అందులో చికెన్ మంచూరియా అలా ఉంటదనమాట. ఆ టైప్‌లో నేను రెసిపీ చేశాను. చాలా బావుంటుందండి. మీరు ఇంట్లోనే ఇంగ్రీడియెంట్స్‌తో చాలా ఈజీగా చేసుకోవచ్చు. సాస్, టమాటా సాస్ ఉంటది కదండీ! అది వేసుకొని చేసుకోవచ్చు. చాలా బావుంటుంది. అండ్ నేనైతే లాస్ట్‌లో కార్న్ ఫ్లవర్ వేసానండి. కార్న్ ఫ్లవర్ వేసిన తర్వాత చికెన్ వేసి ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత మన ఎంతో టేస్టీ అయిన చికెన్ మంచూరియా రెడీ అయిపోయిందండి. లాస్ట్‌లో గార్నిష్ కోసం కొత్తిమీర తీసుకోండి. చాలా బావుంటుంది టేస్ట్ అనేది. సో, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాము.